హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా ప్రత్యేకమైన ప్రోడక్ట్ గురించి అయితే మాట్లాడబోతున్నాం. ఇది ఫెస్టివల్ టైంకి ఇంట్లో పూజా రూమ్కి మరియు టెంపుల్ డెకరేషన్కి చాలా ఉపయోగపడే ఐదు లేయర్స్తో ఉన్నటువంటి ముప్పై ఐదు లైట్లు గల దీప జ్యోతి స్టాండ్ గురించి అయితే మాట్లాడబోతున్నాం. ఈ ప్రోడక్ట్ వచ్చేసి అమెజాన్లో అయితే సూపర్ హిట్గా అయితే ఉండడం అయితే జరిగింది. దీని డీటెయిల్స్, రివ్యూ, ఫీచర్స్ అన్ని ఈ వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క డిజైన్ గురించి మాట్లాడినట్లయితే ఇది పూజా బ్రాండ్కి చెందిన ఐదు లేయర్స్తో ఉన్నటువంటి దీపం అన్నమాట. ఇది మొత్తం ముప్పై ఐదు చిన్న ఎల్ఈడి లైట్స్తో వస్తుంది మరియు దీపాలు కనిపించేలా దీన్ని అయితే డిజైన్ అయితే చేశారనమాట. ఈ ప్రోడక్ట్ వచ్చేసి ప్లాస్టిక్ మెటీరియల్తో అయితే తయారు చేయబడింది. గోల్డ్ కలర్ ఫినిషింగ్ ఇచ్చారు కాబట్టి చూడ్డానికి రియల్ మెటల్ లాగా అయితే ఉంటుందన్నమాట. ప్రతి లేయర్లో ఏడు దీపాలు అయితే ఉంటాయి. మొత్తం ఐదు లేయర్స్తో ముప్పై ఐదు దీపాలు అయితే ఉంటాయి అన్నమాట. దీన్ని అమెజాన్లో ప్యాకప్ టూగా పొందవచ్చు, అంటే ఒకే ధరలో రెండు సెట్లు అయితే వస్తాయి అన్నమాట. ఫ్రెండ్స్, దీన్ని డైరెక్ట్గా మన ఇంట్లో ఉండేటువంటి పవర్ సాకెట్లోకి ప్లగ్ చేసి వాడుకోవచ్చు అనమాట. అలానే దీంట్లో లో పవర్ కన్జంప్షన్ అయితే ఉండడం అయితే జరిగింది. అంటే చాలా తక్కువ కరెంట్లో కూడా ఎక్కువ లైటింగ్ అయితే ఇస్తుందన్నమాట. దీపం వెలిగించడానికి నూనె లేదా మైనం అనేది అవసరమైతే లేదు, కేవలం ఒక స్విచ్ ఆన్ చేస్తే సరిపోతుంది. ఫెస్టివల్, పూజా రూమ్, అలానే డెకరేషన్, దీపావళి, దసరా వంటి సందర్భాల్లో పర్ఫెక్ట్గా అయితే ఈ యొక్క పూజ దీప స్టాండ్ అనేది సెట్ అయితే అవుతుందన్నమాట. ఇది చాలా లైట్ వెయిట్ కాబట్టి ఎక్కడికైనా ఈజీగా అయితే పట్టుకెళ్ళవచ్చు, అలానే కదిలించవచ్చు అనమాట. ఎక్కువ వెయిట్ కూడా ఇది అనేది ఉండదన్నమాట. చాలా అంటే చాలా తేలిగ్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని ఎలా యూజ్ చేయాలో అనేది చిన్న డెమో రూపంలో అయితే మీకైతే చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్న రెండు ఏసీ కార్డులు వచ్చేసి రెండు దీప స్టాండ్ల యొక్క ఏసీ కార్డులు అనమాట. ఒక్కొక్క దీప స్టాండ్ అది వచ్చేసి ఒక్కొక్క ఏసీ కార్డు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ రెండు దీప స్టాండ్లు ఉన్నాయి కాబట్టి రెండు ఏసీ కార్డులు అయితే మీకు అయితే కనిపిస్తున్నాయి. ఒక దీప స్టాండ్ ఏసీ కార్డు వచ్చేసి మనకి స్విచ్ బోర్డులో అయితే పెట్టుకోండి. అలానే రెండో దీప స్టాండ్ యొక్క ఏసీ కార్డు కూడా స్విచ్ బోర్డులో అయితే పెట్టుకొని పక్కనున్న స్విచ్ని అయితే ఆన్ చేస్తే చాలు, ఈ యొక్క దీప పూజ స్టాండ్ అనేది ఆన్ అయితే అవుతుంది అనమాట. చాలా అంటే చాలాగా ఈజీగా అయితే ఈ యొక్క కనెక్షన్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. వీటిని కూడా స్విచ్ అయితే ఆన్ అయితే చేస్తాను చూడండి, చాలా ఈజీగా అయితే ఆన్ అయితే అయిపోతాయి అనమాట. ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వెడ్డింగ్ హాల్స్, ఫంక్షన్స్, టెంపుల్స్ మరియు హోమ్ డెకరేషన్కి అయితే చాలా బాగా అయితే సూట్ అయితే అవుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే వెలుగుతున్నాయో చాలా అంటే చాలా అందంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు లైట్ అయితే ఆన్లో అయితే ఉంది. ఇప్పుడు లైట్ రూమ్ లైట్ యొక్క ఆఫ్ చేసిన తర్వాత ఏ విధంగా ఉన్నది అనేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి ట్యూబ్ లైట్ అనేది ఆన్లో అయితే ఉందన్నమాట. లైట్ ఆన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉండడం అయితే జరిగింది. మీరు డైరెక్ట్గా వచ్చి చూసారనుకోండి చాలా అంటే చాలా బాగుందనమాట. మీకు ఫోన్లో ఏ విధంగా కనిపిస్తుంది అనేది నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం మీరు డైరెక్ట్గా వచ్చి చూసారనుకోండి చాలా అందంగా కనిపిస్తాయి. సేమ్ రియల్ దీపాలు ఏ విధంగా వెలుగుతుంటాయో ఆ విధంగా అయితే ఈ యొక్క దీపాలు అనేవి ఉండడం అయితే జరిగిందనమాట. సో వీటిని యూజ్ చేసినప్పుడు ఎవరైనా సడన్గా వచ్చి చూసారనుకోండి నిజమైన దీపాల్లాగే అనుకుంటారనమాట. ఆ విధంగా అయితే ఈ యొక్క దీప పూజ స్టాండ్ అనేది ఉండడం అయితే జరిగిందనమాట.
ఫ్రెండ్స్, ఇక ఈ ప్రోడక్ట్ యొక్క మంచి విషయాలు అలానే చెడ్డ విషయాలు అనేవి చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా మంచి విషయాలు చూసుకున్నట్లయితే అద్భుతమైన డిజైన్ మరియు ఫినిషింగ్తో అయితే రావడం అయితే జరిగిందనమాట. అలానే పవర్ సేవింగ్ ఎల్ఈడి బల్బ్స్ అయితే ఉంటాయి. ప్లగ్ అండ్ ప్లే అనమాట, చాలా ఈజీగా అయితే యూజ్ అయితే చేసుకోవచ్చు. ఫెస్టివల్స్ మరియు డైలీ పూజలకైతే పర్ఫెక్ట్ చాయిస్ అయితే అవుతుందన్నమాట. ఒకే ప్యాకెట్కి రెండు పూజ స్టాండ్లు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అలానే చెడ్డ విషయాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు ప్లాస్టిక్ మెటీరియల్ కాబట్టి జాగ్రత్తగా అయితే వాడుకోవాలన్నమాట. కేవలం ఇండోర్లో మాత్రమే యూజ్ చేసినట్లయితే మనకి ఆ లైటింగ్ అనేది కనిపిస్తుంది. అవుట్డోర్లో యూజ్ చేశారనుకోండి మనకు ఆ లైటింగ్ అయితే ఆ బల్బ్స్ అనేవి వెలుగుతున్నప్పుడు మనకి సరిగ్గా అయితే కనిపించవు అనమాట. ఇండోర్లో ఎక్కువగా లైటింగ్ లేని ప్రదేశాల్లో యూజ్ చేసినట్లయితే మనకి మంచిగా అయితే కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక ఈ ప్రోడక్ట్ యొక్క ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే అమెజాన్లో దీని ధర కూడా చాలా రీజనబుల్గా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. దీని యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. కానీ ప్రస్తుతం ఫార్టీ త్రీ పర్సెంట్ డిస్కౌంట్లో కేవలం ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలకి ఈ యొక్క పూజ స్టాండ్ అనేది రావడం అయితే జరిగిందనమాట. అంటే మీరు ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలకి ఈ యొక్క ప్రోడక్ట్ని పర్చేస్ చేసినట్లయితే మనకి రెండు పూజ దీప స్టాండ్లు అయితే రావడం అయితే జరుగుతుందనమాట. అంటే రెండు సెట్లు అయితే వస్తాయి ఒక ప్యాకెట్కి. ఒకవేళ మీరు ఈ ప్రోడక్ట్ని కొన్ని నచ్చకపోతే పది రోజుల రిటర్న్ పాలసీ కూడా ఉండడం అయితే జరిగింది. మీకు నచ్చకపోతే టెన్ డేస్ తర్వాత రిటర్న్ అయితే చేసుకోవచ్చు. దీని యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే చెప్పాను కదా, ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ప్రోడక్ట్ మీకు నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ ప్రోడక్ట్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియోని అయితే చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.